Hi, hello, నమస్తే, welcome to Vanam real estate TV. నేను మీ జ్ఞానేశ్వరి. ఈరోజు మీకోసం మరొక లో బడ్జెట్ ప్రాపర్టీతో వచ్చానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేనున్నదైతే మజిద్పూర్ గ్రామ రెవెన్యూ పరిధిలో పీర్లగూడెం అనే విలేజ్లో శ్రీమిత్ర అనే డిటిసిపి వెంచర్లో ఉన్నానండి. ఈ వెంచర్ వచ్చేసి మనకు కొత్తగూడెం నుండి జస్ట్ 4 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. అలాగే ఎల్బీ నగర్ నుండి జస్ట్ 26 కిలోమీటర్స్ దూరంలోనే ఉందండి. ఈ వెంచర్ మనకు very near by MSME green industrial park అండి. అలాగే very near by Kothagudem fruit market చాలా దగ్గరలో ఉన్నాయన్నమాట. అలాగే ఈ వెంచర్లో మనకు 2 రీసేలింగ్ ఫ్లాట్స్ వచ్చాయండి. ఒకటి 200 స్క్వేర్ యార్డ్స్ ఈస్ట్ ఫేసింగ్. వీటి డైమెన్షన్ వచ్చేసి 3450. అలాగే దీనికి 33 ఫీట్ రోడ్ ఉందండి. మనకు ఎక్కడైనా సరే డిటిసిపి వెంచర్లో 8,000 నుండి జస్ట్ 8,000 నుండి 10,000 వరకు నడుస్తుందండి ఫర్ స్క్వేర్ యార్డ్. కానీ ఈ వెంచర్లో జస్ట్ మనకు 6,000 ఫర్ స్క్వేర్ యార్డ్ ఉంది. దీనిలో కూడా మనకు స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. అందుకని ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే అతి తొందరలో మనకు డబుల్ త్రిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవారైతే తప్పకుండా ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు. ఎందుకంటే ఇది direct owner number, no mediator and no commission. మీరు డైరెక్ట్గా ఓనర్కే ఫోన్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. మీరు విజిట్ చేయడానికి ముందుగా ఓనర్ ఈ నెంబర్కి కాల్ చేసి తర్వాత వెళ్ళండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల మాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది, చాలామందికి చేరుతుంది. అల్టిల్ then bye. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.